అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పెద్దవాళ్ళు, రచన నల్లబాటి రాఘవేంద్రరావు గారు. ఈ కథ రెండు వేల మూడో సంవత్సరంలో ప్రియదత్త వారపత్రికలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? దుర్మార్గులైన కొడుకులు ఉండవచ్చు, కానీ దుర్మార్గురాలైనటువంటి తల్లి మాత్రం ఉండదు. మీ అమ్మను బాగా చూసుకునే టైం ఇదే. ఫ్యామిలీ డాక్టర్ ఆదిరత్నం మాటలు రామభద్రమ్మకు స్పష్టంగా వినపడ్డాయి. ఆమె మంచం మీద పడుకునుంది. బీపీ హై లెవెల్లో ఉంది. డాక్టర్ ఆదిరత్నం ఆమెను పూర్తిగా పరీక్షించి మెడిసిన్స్ రాసిచ్చాడు. పెద్ద కొడుకు, మూడో కొడుకు, వాళ్ళ పెళ్ళాలు, పిల్లలు మంచం చుట్టూ గుమిగూడి చూస్తున్నారు. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, పెద్దవాళ్ళు పోతే సంపాదించుకోలేం, జాగ్రత్తగా చూసుకోండి అన్నట్టు రెండో అతనిడి డాక్టర్ అడిగాడు వెళ్తూ. కక్షాలు కార్పణ్యాలు ఎలా ఉన్నా ఇప్పుడొచ్చి మామూలుగా ఎలా ఉందమ్మా, ఏం చేస్తున్నారు అత్తయ్య గారు అంటూ ఇద్దరూ పలకరించేయచ్చు కదా. ముట్టుకుంటే అంటుకుంటుందని భయం. పెద్ద కోడలు చేసిన కామెంట్ డాక్టర్కే కాదు, నీరసంగా పడుకున్న రామభద్రమ్మకు కూడా వినపడింది. రెండో కొడుకన్నా కోడలన్నా ఈమెకు పడదు, వాళ్ళ టైపే వేరు, వాళ్ళు కూడా ఈమెను చూడరు డాక్టర్ వెళుతున్న డాక్టర్తో అన్నాడు పెద్ద కొడుకు. అర్ధాయుషు నష్టజాతకపు తప్పుడు వెధవ, కుటుంబాన్ని ముక్కలు చేసిన అప్రాచ్యుడు, నేను పడుతున్న కర్మ వాడికి వాడి పెళ్ళానికి పిల్లలకి పట్టకపోతుందా, నేను చూడకపోతానా అంటూ గొణుక్కుంది ఆ నీరసంతోనే వీరభద్రమ్మ. పెద్ద కోడలు ముసిముసిగా నవ్వుకుంది. తోటి కోడలు మరిది మీద నాలుగు తిట్లు పడినందుకు. పదేళ్ల క్రితం రెండో కొడుకు రామచంద్రరావు పెళ్లిలో పెళ్లి కూతురు తండ్రి ఏదో సందర్భంలో, చెల్లెమ్మగారు ప్రతి సమస్యను రెట్టింపు చేసి గొడవకు ప్రయత్నించకండి అని తననన్నాడని ఇప్పటి వరకు రెండో కోడల్ని రకరకాలుగా యమయాతనలు పెడుతూనే ఉంది రామభద్రమ్మ. ఒకసారి రెండో కోడలు మహేశ్వరి ఎండలో ఎండుమిర్చి ఎండబెట్టింది. కాసేపటికి అక్కడ ఎండిపోయి నీడొచ్చింది. రామభద్రమ్మ వీధిలోంచి నలుగురు అమ్మలక్కల్ని తీసుకొచ్చి, చూడండమ్మా చిత్రం కాకపోతే నీడలో ఎండుమిర్చి ఎవరైనా ఎండబెడతారా, మూడు పూటల తిండి తిని నడు వంచలేకపోతుందా రెండోది అంటూ అవమానించి మాట్లాడింది. మరోసారి పెళ్ళైన కొత్తలో మహేశ్వరి కొంచెం ఆలస్యంగా లేస్తే ఆమె బెడ్రూమ్లోంచి బయటకు వస్తున్నప్పుడు ఇంట్లోని వారందరికీ చూపించి, రాణిగారికి ఇప్పుడే తెల్లారింది, మనం కాపురాలు ఇలాగే చేశామా, ఇలాగే చేస్తు చేస్తున్నారా పోని మీరందరైనా, స్నానానికి వేడి నీళ్ళు పెట్టివ్వండర్రా, దేవిగారికి వేడి వేడి జీడిపప్పు మసాలా ఉప్మా టీ అందించండి అంటూ రామభద్రమ్మ మహేశ్వరి మనస్సును బాధపెట్టింది. దానికి తోడు మహేశ్వరి తిరిగి సమాధానం చెప్పే తత్వం కలది కాకపోవటంతో, లోపలే కుళ్ళి కుళ్ళి ఏడ్చే స్వభావం కలదవటంతో రామభద్రమ్మ ఆరళ్ళు మూడు తిట్లు నాలుగు శాపనార్థాలుగా సాగిపోయాయి. మిగిలిన తోటి కోడళ్ళు అత్తగారు తమను తిట్టి పారేయటం లేదు కదా అనుకున్నారే గాని రెండో కోడలికి ఎప్పుడూ సపోర్టు వెళ్ళేవారు కాదు. అంతేకాకుండా తమను అత్తగారు ఏమీ అనకపోయినా ఆవిడ ఎవరి మీదో వంకబెట్టి అన్నా లేక పిల్లల్ని కసురుకున్న రేసు గుర్రాల్లా ఆమె మీద పడిపోయేవారు ఆ మిగిలిన ఇద్దరు తోటి కోడళ్ళు. అందరితో విరోధంగా ఉంటే తనను చూసే కోడలే ఉండదేమోనని రామభద్రమ్మ నోరు లేని రెండో కోడల్ని మాత్రమే ఆడిపోసుకుంటూ ఉసూరు పెడుతూ దెప్పి పొడుస్తూ పోటీగా మాట్లాడేది. మిగిలిన కోడళ్ళు ఏదైనా తప్పు చేసినా పాపం నీరసంగా ఉన్నట్టుంది పెద్ద కోడల, నీకు రాత్రంతా పిల్లలతో నిద్రపట్టు ఉండదు, అందుకే నీరసంతో నూనె సీసా కింద పడేశావు, నేను అర్థం చేసుకున్నానమ్మా, పగిలిపోయినా ఏం పర్వాలేదు తల్లి, అసలు నిన్ననేం లాభం, ఇంత జరిగిందే గదిలోంచి ఊడిపడిందా రెండో రాక్షసి, దాన్ని తెచ్చుకున్నాను, నాకన్నీ అనర్థాలే, కుటుంబం నరకం చేసి పడేస్తోంది అంటూ అర్థం లేని గోల పెట్టి గొ గొడవ చేసేది గంటల తరబడి. కాపురానికి వచ్చేటప్పటికీ మహేశ్వరికి కూరలు తరగటం కూడా సరిగా వచ్చేది కాదు. అత్తగారు అర్థమయ్యేలా చెప్పేది కూడా కాదు. సరికదా పుండు మీద కారం చల్లినట్టుగా మాట్లాడేది. కూరలు తరగటం రాదు, మీదబడి ఎనుబోతుల మొ మెక్కి తినటం వచ్చే అంటూ అనేటటువంటి భయంకరమైన అత్తగారి మాటలతో పది సంవత్సరాలు ఆ ఇంట్లో కూరలే తినకుండా గడిపేసింది మహేశ్వరి. ఒకసారి ఆమె, అత్తయ్య గారు కొంచెం జ్వరంగా ఉంది అని అంటే, ఏమే నాటకమా, జ్వరం వచ్చినట్టు నీకు ఎలా తెలుసు, జ్వరమా నోట్లో పెట్టుకుని చూసుకున్నావా అంటూ ప్రశ్నించింది ఏడిపించేది రామభ రామభద్రమ్మ. మిగిలిన వాళ్ళకి కొంచెం తలనొప్పి అయితే పెద్ద రోగం వచ్చినట్టుగా వాళ్ళని వారాల తరబడి మంచం దిగనివ్వకుండా పైగా కాళ్ళు కూడా పడుతూ ఉండేది రామభద్రమ్మ. వాళ్ళకి ఏ తెగులు రోగం లేకపోయినా పత్యం కూరలు వండించి పెట్టేది. ఏ వంక లేనమ్మ డొంక పట్టుకుందని అన్నట్టు రెండో కోడలకి జ్వరం, విరోచనాలు, వాంతులు రావాలని చేతి వ్రేళ్లు విరుచుకునేది. అత్తయ్య గారు, మీ పెద్ద కోడలుగా నాదొక సలహా, తప్పుగా భావించకండి. ఈ మహేశ్వరి ఎప్పుడో ఒకప్పుడు ఉరిబోసుకుని చావటం ఖాయం అని నాకు అనిపిస్తుంది. ఆనక కేసు మీ మీదకి నా మీదకి రాకుండా ఆవిడే మన మీద తిడుతున్నట్టు కొడుతున్నట్టు మనం ఏడుస్తున్నట్టు ముందే దొంగ క్యాసెట్ తయారు చేసి ఉంచుకోవటం మంచిది. ఇలాంటి హత్యలు పేపర్లో ప్రతిరోజు చదువుతున్నాగా, మీరు ఊ అనండి, మిగతా విషయాలు నేను చూసుకుంటాను అంటూ పెద్ద కోడలు ఇచ్చే చాలా చాలా సలహాలని తూచా తప్పకుండా పాటించేది రామభద్రమ్మ. ఇలా ఎన్నో బాధలు అనుభవిస్తున్న మహేశ్వరి తన బాధ ఎప్పుడైనా భర్తకు చెప్తే తల్లే దైవం అన్న గొప్ప నీతిలో మునిగిపోయిన రామచంద్రరావు అటు ఇటు ఏవీ చెప్పలేకపోయేవాడు. అలా భర్త వైపు నుంచి కూడా మహేశ్వరికి ఏ విధమైన ధైర్యం రాకుండా పో పోవటంతో ఆమె జీవితం నరకం అన్న భావనతో గడిపేయటం, ఏడుపే తిండి నిద్రగా భావించటం నేర్చేసుకుంది. పది సంవత్సరాల రొంపి జీవితం అనుభవించిన ఆమె ఇప్పటికీ అత్తగారి మొహం చుట్టానికి భయపడుతూనే ఉంటుంది. నన్ను నోరారా అత్తయ్య గారు అని ఎప్పుడైనా పిలిచావటే ఏడుపుగొట్టు మొహందానా అంటూ నిలదీసింది ఒకసారి రామభద్రమ్మ. నేను మిమ్మల్ని అత్తయ్య గారు అని పిలవాలని ఏ రోజుకు ఆ రోజే ప్రయత్నిస్తున్నాను. పాత విషయాలు మర్చిపోయి మీ దగ్గరికి చేరాలని తంటాలు పడుతున్నాను. ఈలోగానే మీరు నన్ను తిట్టిపోస్తున్నారు. ఆ బాధతో నా నోట్లోంచి మాటలు రావటం లేదు అని నోరెత్తి చెప్పాలనుకుంది మహేశ్వరి. కానీ చెప్పలేక గుండె పొరల్లోనే ఆ మాటలు దాచేసుకుని గదిలోకి వెళ్ళి కుళ్ళి కుళ్ళి ఏడ్చేది. ఎవ్వరూ వచ్చి భోజనం చేయమనేవారు కాదు, మహేశ్వరి చేసేది కాదు. పెళ్ళైన ఎనిమిది సంవత్సరాల తర్వాత భార్య బాధలు చూడలేక ఆమెకు మోక్షం కలిగించాలి అనే నిర్ణయానికి వచ్చాడు రామచంద్రరావు. మేం విడిగా ఉంటాం అని అన్నదమ్ముల ముందు అనేశాడు. ఆ అవకాశం ఎవరి ద్వారా ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసే మిగతా వాళ్ళు ఏం చెయ్యం, మాకందరికీ కలిసి ఉండాలనే ఉంది. నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నాక కుదురుతుందా? నువ్వు అన్నట్టే చేద్దాం, ఎవరి పోర్షన్లో వాళ్ళు వండుకు తిందాం. మరి అమ్మ విషయం? పెద్ద కొడుకు ప్రశ్నించాడు. అమ్మకి వాటా ఉంటుంది, ఆవిడకి ఎవరిష్టమైతే వాళ్ళ దగ్గరే ఉండటం, చివరికంటా వాళ్లే చూడటం, ఆఖరిన ఆమె ఆస్తి వాళ్ళకు మాత్రమే చెందేలా నిర్ణయించుకోవటం రెండో కొడుకు రామచంద్రరావు వివరించాడు. కానీ పెంచినందుకు ఆమెను చూడాల్సిన బాధ్యత అందరి మీద ఉంటుంది. ఆస్తి కావాలి కానీ అమ్మక్కర్లేదు లోపల నుంచి వస్తూ అంది పెద్ద కోడలు మండుతున్న పొయ్యిలో మరో మం ఎండు కట్టెను పెడుతున్నట్టుగా. అంతే, ఇల్లు నాలుగు పోర్షన్లయింది. అదిగో అప్పటి నుంచే రామచంద్రరావు మీద కూడా బాగా కసి పెంచేసుకుంది రామభద్రమ్మ. అప్పటి నుంచి ఎన్నో శాపనాకారాలు, శాపనార్థాలు, ఎన్నెన్నో పెడార్థపు మాటలు, మరెన్నో ఏసడింపులు, ఇంకెన్నో బండబూతులతో మహేశ్వరినే కాకుండా రామచంద్రరావును కూడా మానసికంగా హింసించడం పనిగా పెట్టుకుంది రామభద్రమ్మ. పెళ్ళాం మాటలు వినే పనికిరాని వెదవ్వవుతావని ముందే తెలుసుంటే పుట్టిన వెంటనే పెంటతొట్టులో పడేసుండేదాన్ని అంటూ కన్నతల్లులు అనరాని మాటలు అంటున్నా రామచంద్రరావు ఇంటి తలుపులు దబదబా బాది అసహ్యంగా ఆమె ప్రవర్తించినా, పెద్ద కొడుకు ఇంట్లో పెంట తెచ్చి తన గుమ్మం ముందు పోసినా అమ్మ రుణం అన్న పదాల అర్థం పూర్తిగా తెలుసుకున్నవాడు గనక పెదాలు విప్పలేకపోయాడు రామచంద్రరావు. నా కడుపున పుట్టి నా మీదే విరోధమా? ఒరేయ్, నేను శాపం పెడుతున్నాను, నీ బిడ్డలు నీకు కాకుండా పోతారు. నా పాలు తాగావే, గుండెల మీద పడి ఇప్పుడు నా పాలన్నీ కక్కరా వెదవా అంటూ మనుషులు మాట్లాడిన సినిమా పద్ధతి డైలాగులు మాట్లాడినా రామచంద్రరావు నోరు మెదపలేకపోయేవాడు. అతనికి తెలుసు ప్రపంచంలో ఉన్న ఏ తల్లి కొడుకును దూరం చేసుకునేలా మాట్లాడదు. కానీ తాత్కాలిక ప్రయోజనం, స్వార్థ ప్రయోజనం కోసం కొన్ని దుష్టశక్తుల మాయలో వలలో పడి ఎవరైనా అలా తిడతారు, అలా ప్రవర్తిస్తారు. ఇందులో వింత విచిత్రమే లేదని అతనికి తెలుసు. అందుకే మౌనం వహించేవాడు. ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి ఈ వీధి అంతా సంతగోల చేసేస్తుంది ఆ ముసలావిడ, పోయే వయసులో ఇదేం పాడుబుద్ధి, ప్రేమగా ఉండొచ్చు కదా, ఒక్కడే కొడుకైతే ఇలాగే ప్రవర్తించేదా, ముగ్గురు ఉన్నారు గనక నువ్వు సచ్చినా పర్వాలేదని నీ మంచితనాన్ని లోకుగా తీసుకుని ఆడిస్తోంది చూడబ్బాయి. తల్లికి కూడా హద్దుంటుందయ్యా, నువ్వు భరించినా మేము భరించలేకపోతున్నాం. ఆ తిట్లు వింటే మాకే ఊరిపోసుకుని చావాలనుంది. రాబోయే ప్రపంచ యుద్ధం ఇప్పుడే టీవీలో చూస్తున్నట్టుంది మాకు. నువ్వు ఆవిడ మీద పోలీస్ కేసు పెడితే మేమందరం సపోర్ట్ ఉంటాం, అప్పుడు కానీ ఆవిడ నోరు ముయ్యదు. ఇలాంటి వాళ్ళు వెయ్యిలో ఒకరుంటారులే అంటూ వాళ్ళంతా ఇంటి దగ్గరికి వచ్చి రెచ్చగొట్టినా పైకి లేచేవాడు కాదు రామచంద్రరావు. విడిపోయిన చానాళ్లకి రామచంద్రరావు మేనమామ అచ్చారావు వచ్చి, ఏమయ్యా మీ అమ్మ నాకు అక్కే కావచ్చు, కానీ మరీ తప్పుడుతనంగా ప్రవర్తిస్తుంది. వెనకాల ఉన్న వాళ్ళు రెచ్చగొడితే మాత్రం ఈవిడకుండొద్దు ఇంగిత జ్ఞానం, చచ్చాక మీదపడి ఏడ్చేవాళ్ళని ఒక్కళ్ళైనా మిగిల్చుకోలేకపోతుంది. ఈవిడ గురించి నీకన్నా నాకే బాగా తెలుసు. చిన్నప్పటి నుంచి పుట్టింటికి వచ్చిన ప్రతిసారి వాళ్ళ అమ్మతో తగులాడి మమ్మల్ని అందరినీ శాపనార్థాలు పెట్టి మరీ వచ్చేది. ఈవిడ తత్వం భయంకరం అబ్బాయి. నీ పట్ల ఒక కంట్లో బెల్లం మరో కంట్లో కారంలా ప్రవర్తిస్తోంది చూడు, ఇది ఎవరూ భరించలేరు. పెద్దవాళ్ళు ఉన్నారంటే సమస్యలను తగ్గించి ఇంటిని స్వర్గంగా చేయాలయ్యా. వాళ్ళు పోయాక వాళ్ళ గురించి వెనకనున్న వాళ్ళు రోజు తలుచుకునేలా మెలగాలి. ఇలా ప్రవర్తించి ఈవిడ గారు సాధించేదేమిటి? ఈ చివరి వయసులో నాకు స్వయానా అక్కగారైనా ఆవిడ విమర్శించడం నేను చేస్తున్న తప్పు పనే కావచ్చు, కానీ ఏ సమస్యకైనా ఒక ఫుల్ స్టాప్ ఉండి తీరాలిగా. అందుకే నేను ఇప్పుడు వచ్చింది. ఆవిడ మహేశ్వరిని తిడుతున్నప్పుడు నువ్వు కూడా వెళ్ళి నీ పెళ్ళాం జుట్టు పట్టుకుని మా అమ్మ మాట వింటావా లేదా అని నాలుగు తన్నితే మీ అమ్మ నిన్ను నెత్తి మీద ఎక్కించుకునేది. ఎంతో ఎంతోమంది కొడుకుల్లాగా నీ పెళ్ళాన్ని కిరసనాయలు పోసి అంటించో, పురుగుల మందు అరటి పండ్లో పెట్టించో, పీక నులిమి చంపి ఆత్మహత్యగా చిత్రించో నువ్వు కనుక నీ పెళ్ళాన్ని చేస్తుంటే అప్పుడు మీ అమ్మ నా కొడుకే నా కొడుకే అంటూ పొగుడుతూ ఉండేది కదా. ఇలా చాలా చోట్ల జరుగుతున్నాయ్యా, పేపర్లో చదవట్లేదా? రామచంద్రరావు, అమ్మ దైవం కాదన్ను. ఆ గొప్ప రాజనీతి నీ నరనరంలో జీర్ణించుకుపోయింది. నువ్వు విడిపోయిన తర్వాత ఇప్పటివరకు ఏం సాధించావు? నీ తల్లి రోడ్డు మీద పడి బండగా తిట్టినా నోరు మెదపలేకపోతున్నావు. చూడబ్బాయి, నేను ఒక రాజనీతి చెప్తాను విను. ఇటు నిన్నే నమ్ముకొచ్చిన నీ పెళ్ళానికి న్యాయం జరగాలి. ప్రపంచం తీరు తెలుసుకుని బతకవయ్యా. నీ అమ్మను చూడటానికి ఇంకా ఇద్దరున్నారు, కానీ నీ పెళ్ళాన్ని చూడటానికి ఆవిడకి వేరే మొగుళ్ళు లేరు. బండగా మాట్లాడుతున్నాను కదూ, నీకు అలా చెప్తే గానీ అర్థం కాదయ్యా. ఇప్పుడు తల్లిపాలు కలుషితం, తల్లి కలుషితం, తల్లి మనస్సు కలుషితం. నీ తల్లిని విమర్శిస్తున్నందుకు కోపంగా ఉందా? ప్రపంచంలో ఉన్న తల్లులందరూ దేవతలేని చెప్పడానికి వీల్లేదయ్యా. నిజంగా అలాంటి తల్లులకు నేను శతకోటి నమస్కారాలు పెడుతున్నాను. నేను ఒక ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పు. తల్లులందరూ మంచివారైతే ఓ కొడుక్కి తల్లిగా చాలామంది తల్లులు తమ కోడల్ని ఇష్టం లేకపోతే చంపేస్తున్నారు, కేసు లేకుండా చేసుకుంటున్నారు. ఇది జగమెరిగిన సత్యం. మరి అలాంటి తల్లులందరూ ఆ కొడుకుల పట్ల నిజమైన తల్లులే అంటావా, దేవతలే అంటావా? బాగా ఆలోచించుకో అబ్బాయి.
నీ మేలుగోరి చెప్తున్నా. నువ్వు సమస్య విష విషమించి నీ భార్య నీకు దూరం కాకముందే ఆవిడతో పిల్లలతో నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో, సుఖంగా ఉండు, ఆస్తి ఉంటే తర్వాత చూద్దాం అంటూ హితబోధ చేసి వెళ్ళిపోయాడు. అయినా రామచంద్రరావులో చలనం రాలేదు. అమ్మ రుణం అవే అతని గుండెల్లో నాటుకుపోయాయి. తల్లి రుణం తీర్చుకోవటం గురించి ఎవరైనా అడిగితే కొన్ని కోట్ల తిట్లు తిట్టినా, పదేళ్లుగా నన్ను నా భార్యని పిల్లల్ని మానసికంగా కృంగదీసినా, మా గురించి వ్యతిరేకంతో బంధువర్గంలోనూ చుట్టుపక్కల అదే పనిగా చెప్పినా ఒక్క మాట ఇప్పటి వరకు ఆమెను తిరిగి అనకపోవటమే నేను రుణం తీర్చుకున్నట్టు లెక్క. ఆమెకు తిండి బట్టలు పెడితేనే గొప్ప అనేవాడు వేదాంత ధోరణిగా. అయినా పెద్ద కోడలు ఆడిన నాటకంలో విధి రామచంద్రరావునే ఓడిపోయేలా చేసింది. ఇంట్లో అందరూ రామచంద్రరావుని చెప్పులతో కర్రలతో కొట్టేలా చేసి రామచంద్రరావే తనపై కత్తితో దూసుకొచ్చి గాయపరిచినట్టుగా రక్తాలతో రామభద్రమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ కేసు పెట్టేటట్టు చేసి అతన్ని అరెస్టు చేయించి క్రిమినల్ కేసు పెట్టించి అతను కోర్టు చుట్టూ తిరిగేలా చేసింది తెర వెనక నుంచి ఆ పెద్ద కోడలు. అది తెలుసుకోలేకపోయిన తల్లి మీద రామచంద్రరావుకి జాలేసింది. కొంచెం కూడా కోపం రాలేదు. ఇదంతా విధి ఆడించే నాటకం, ఏది ఏమైనా ఆమె కడుపులోంచి వచ్చాను, సహించాలి, నవ్వుల పాలు చేసిన వాళ్లే తలదించుకునే రోజు వస్తుంది అనేవాడు. ఇదంతా గతం, పదేళ్లగా జరుగుతున్న విషయం. ఇక ప్రస్తుతం రామభద్రమ్మ హై బీపీతో మంచం బట్టి రోజు రోజుకి క్షీణిస్తూ పూర్తి అస్వస్థతలోకి మారిపోయింది. ఫ్యామిలీ డాక్టర్ ఆదిరత్నం రోజు వచ్చి చూస్తున్నాడు. ఆమెకు వ్యాధి ఎక్కువ అవుతూనే ఉంది. తగ్గుముఖం బట్టే సూచనలేం కనిపించడం లేదు. ఆమె ఆ మూల గదిలో ఒక మూలగా కుక్కి మంచం మీద పడుకునుంది. చుట్టూ ఉమ్ములు, గుడ్డలు, బూజులు, కాగితం ముక్కలు, చెత్తా చెదారంతో గదంతా దుర్గంధపూరితంగా ఉంది. పెద్ద కొడుకు ఆఖరి కొడుకు దూరంగా ఉన్న ఆమె గది దగ్గరికి అప్పుడప్పుడు వచ్చి మరీ దూరంగా నిలబడి సెంటు జల్లి అగరవత్తులు వెలిగించి వెళుతున్నారు. మిగిలిన వాళ్ళు ఆ ప్రాంతానికి వచ్చి చాలా రోజులైంది. రాను రాను ఆమె కాలకృత్యాల మంచం మీదే అన్న పరిస్థితికి వచ్చింది. పెద్ద కోడలు ఆఖరి కోడలు గంట ఒక గండంగా గడుపుతున్నారు. ఆమె బట్టలు మార్చడానికి, శుభ్రం చేయటానికి పని మనిషిని పెట్టారు. రెండు మూడు రోజుల నుంచి రోజుకు వంద రూపాయలు ఇచ్చినా ఈ కంపు భరించలేనని ఆవిడ మొండికేసింది. ఏమర్రా, చివరి రోజుల్లోకి వచ్చేశాను, నన్ను మీరెవరూ చూడటంలా, మిమ్మల్ని నెత్తిన పెట్టుకున్నాను కదర్రా, నా కంపును భరించలేకపోతున్నారు. మీ కంపులు నేను పన్నీరు అత్తరు సెంటులాగా అరగించాను కదా. మూడు రోజుల నుంచి బెళ్ళ అందించి మంచినీళ్ళు ఇచ్చేవారే లేరు, చూపు కూడా కనిపించడం లేదు. నా ఆస్తి కోసమే ఎరవేసి కూర్చున్నారు. ఇది మీకు అందరికీ ధర్మమా? గొణుక్కుంటోంది అదే పనిగా రామభద్రమ్మ. ప్రపంచంలో క్రిములన్నీ ఆ గదిలోనే ఉన్నట్టుంది ఆ వాతావరణం. ఆమె శరీరం మీద పురుగులు పాకుతున్నాయి. వెదురు కర్రలు, తాటాకు చాప, కొబ్బరి తాళ్ళు రెడీగా దొడ్లో ఆ మూలనుంచరా అని పెద్ద కొడుకు పాలేరికి బెత్తాయించడం రామభద్రమ్మ పసిగట్టింది. ఆమెకు ఊపిరి పీల్చుకునే శక్తి కూడా తగ్గిపోయింది.
ఇక ఆ మర్నాడు నుంచి రామభద్రమ్మ హృదయాన్ని పంచామృతాలతో కడుగుతున్న భావన కలుగుతోంది ఆమెకి. ఆమె మనస్సు పొరకు శుద్ధమైన బంగారు రేఖతో తాపడం చేస్తున్నటువంటి భ్రమ. రామభద్రమ్మను గంట గంటకి శుభ్రం చేస్తున్నారు, గంట గంటకి బట్టలు కూడా మారుస్తున్నారు. పెద్ద డాక్టర్ సలహాపై హాస్పిటల్లో ఉంచారు. పురుగులు పట్టిన శరీరాన్ని వేడి నీళ్లతో తుడిచి ఆయింట్మెంట్ పూశారు. ఇక పాత గాయాలకు డ్రెస్సింగులు చేశారు. స్పెషలిస్టులు కూడా వచ్చి చూశారు. గుండె ఊపిరితిత్తుల పరిస్థితి అదుపులోకి వచ్చింది. బీపీ నార్మల్ అయింది. కొంచెం కొంచెం ఆరోగ్యంలో వచ్చి నెమ్మదిగా మాట్లాడగలుగుతోంది. ఇంకో రెండు రోజులకి ఎవరి ఆధారం లేకుండా కూర్చోగలిగింది. మనుషులను ఆనవాలు బట్టే స్థితికి వచ్చింది కొంచెం కొంచెంగా. ఆ రోజే ఆమెను ఇంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆమె గదంతా సుగంధభరితంగా మారిపోయింది. కుక్కి మంచం స్థానంలో పరుపు మంచం వచ్చింది. ఆమె అస్వస్థత నుంచి కళ్ళు తెరిచి పూర్తి స్పృహలోకి వచ్చేసింది. ఇదివరలా తన శరీరం మీద చిరిగి కంపుగొట్టే బట్టలు లేవని గ్రహించింది. పురుగులు పట్టిన స్థితిలోకి వచ్చిన తన శరీరంలో మార్పు వచ్చినట్టు గమనించింది. ఉన్నట్టుంది ఏదో జరిగింది. ఏం జరిగింది? రామభద్రకు ఏమీ అర్థం కావట్లేదు. ఈసారి కళ్ళు బాగా పెద్దవి చేసుకుని చుట్టూ పరిశీలించింది ఆమె. ఆ గదంతా ఇంద్రభవనంలా అలంకరించబడింది. కానీ తను పురుగుల్లా చూసిన రామచంద్రరావు, మహేశ్వరి పిల్లలు ఒక మూలగా నిలబడున్నారు బిక్కు బిక్కుమంటూ. మీరెందుకొచ్చారు? నా శవాన్ని కూడా తాకద్దని శాసించాను కదరా పాపాత్ముడా. నేను చచ్చానో బ్రతికానో చూద్దామనా, నన్ను ఎగతాళి చేద్దామనా? నా అన్నవాళ్ళు నాకున్నారు, మీరు నా వాళ్ళు కాదు, పోండి ఆవేశంగా అరిచింది రామభద్రమ్మ. ఆ నీరసంతోనే పొరుగింటి ఆవిడ రామభద్రమ్మకు విషయం అంతా చెప్పింది నెమ్మదిగా అర్థమయ్యేలాగా. రామభద్రమ్మ కళ్ళలో నీళ్లు సుళ్ళు తిరిగాయి. అవి ఆగలేక అదుపు తప్పి చెంపల మీదుగా జారిపడి బట్టలు తడిసేలా ప్రవహించాయి. పశ్చాత్తాపం పెల్లుబికి గోదావరి కెరటంలా ఎగిసిపడింది. ఏమిటి, నన్ను వాళ్ళందరూ పది రోజుల నుంచి వదిలేశారా? మీరిద్దరూ నాకు సేవలు చేశారా? నాకు కొత్త ప్రాణం పోశారా? ఆ నరకపు గదిలోకి ఈ దుర్మార్గపు మనస్సు దాని దగ్గరికి రావాలని మీకు ఎలా అనిపించిందిరా? ఇన్నేళ్ళు వాళ్ళంతా నా ఆస్తి కోసం గోతు దగ్గర నక్కల్లా కూర్చున్నారని గ్రహించాను. చెడ్డగా కనపడే వాళ్ళల్లో మంచివాళ్ళు, మంచిగా కనపడే వాళ్ళల్లో చెడ్డవాళ్ళు ఉంటారని గ్రహించలేకపోయాను. మిమ్మల్ని సమదృష్టితో చూడలేకపోయాను. నేను తప్పు చేశానర్రా, తప్పు చేశాను. చివరి ఈ పది రోజులు నన్ను చీ చీ అని కొట్టి వదిలేస్తారని వాళ్ళను ఊహించలేకపోయాను. ఏ పెద్దతనంలో అయినా మనిషి అయినా కోరుకునేది, ఆశించేది ఈ పది రోజుల సంబడం విజయం అవ్వాలనే. నాకిప్పుడు స్వర్గం చూపించిన మీరిద్దరూ దేవుళ్ళు కాదురా, ఇంకా గొప్పవాళ్ళు. చెయ్యెత్తి దండం పెట్టకూడదు కానీ క్షమించమని అడగగలనరా. వయసులో పెద్ద అయినా నేను పెద్దవాళ్ళు లెక్కల్లోకి వెళ్ళలేకపోయానర్రా. మంచి మనసులతో మీరే నాకన్నా పెద్దవాళ్ళు అనిపించుకున్నారు.
మీరు నా కంపును పులుముకొని దాన్ని ఆనందంగా స్వీకరించి నన్ను బ్రతికించి ఇప్పుడు నాకు నిజంగా తీరని ద్రోహం చేశారు. అవును, చచ్చిపోతే ఏ గొడవ లేకుండా పోను. బ్రతికి ఇప్పుడు నా ముఖం మీ ఇద్దరికీ చూపించలేకపోతున్నానర్రా. అలాగని నన్ను వదిలేసిన వాళ్ళ దగ్గర కూడా ఉండలేను. వాళ్ళ మొహాలు అసలు చూడలేను. నన్నే ఆశ్రమంలో అయినా దిగవిడిచి రారా రామచంద్రం. అమ్మ రెండో కోడల మహేశ్వరి, నువ్వు నా కూతురు లాంటి దానివి. నన్ను నన్ను పెద్ద మనసుతో క్షమించరా తల్లి. నా తరపున నువ్వైనా ఆ రామచంద్రం గడికి చెప్పమ్మా. మీరు ఇంకేమీ మాట్లాడటానికి, నన్ను ఇక్కడే ఉంచడానికి ప్రయత్నం చేయకండి. ఈ విషయంలో ఆ దేవుడు వచ్చి చెప్పినా వినను. రామభద్రమ్మ కళ్ళల్లోంచి నీటి ధారలు ఇంకా ఆగలేదు. రామచంద్రరావు ఆమె నిర్ణయంలో మార్పు ఉండదని గ్రహించి మిగిలిన అందరితో సంప్రదించి ఆమెను ఆశ్రమంలో విడిచి రావటానికి ఏర్పాట్లు చేసి ట్యాక్సీ పిలిపించి అందులో ఆమెను కూర్చోబెట్టాడు. తన భార్య పిల్లల సహాయంతో మిగిలిన పెద్దలు పిల్లలు ఎవరి పోర్షన్లో వాళ్ళుండి కిటికీల్లోంచి చూస్తున్నారు, వింత జంతువు ప్రయాణాన్ని తిలకిస్తున్నట్టు. ట్యాక్సీ నెమ్మదిగా కదలబోయింది. రామభద్రమ్మ ప్రాణాలు గాలిలో వేగంగా కలిసిపోయాయి. అమ్మా, అత్తయ్య గారు, అమ్మా అత్తయ్య గారు, రెండో కొడుకు కోడలు కేకలు పెట్టినట్టుగా ఏడ్చారు. పిల్లలు నానమ్మ మీద పడ్డారు. మిగిలిన అందరూ కిటికీలు వదిలి తలుపులు గడియ తీసుకుని బయటకు వచ్చారు. ఆ ముసలావిడ చుట్టూ నిలబడ్డారు చివరి కార్యక్రమాలు నిర్వర్తించటం కోసం. అదండి కథ. చూసారా, ఆమె ఎవరైతే గొప్పవారు అనుకుందో అక్కడ నానా యాతన పడింది. వీళ్ళని తిట్టుతూనే ఉంది. అయినా సరే తెలుసుకోలేకపోయిందో ఏమో తెలియదు, వాళ్లే చూస్తారని ఆశో మరి. ఏది ఏమైనా చివరిలో అన్నీ తెలుసుకుంది. కానీ అప్పటికే సమయం దాటిపోయింది. పరిస్థితి చేయి దాటిపోయి చివరికి ఆమె వెళ్ళిపోయింది. కొన్నాళ్ళైనా వీళ్ళిద్దరి దగ్గర ఉండి వాళ్ళిద్దరికీ గనక తల్లి ప్రేమ చూపించినట్టయితే ఆ కొడుకు కూడా ఎంతో సంతోషంగా జీవితాన్ని ముందుకెళ్ళే ముందుకు తీసుకెళ్ళిపోయాడు. కానీ తల్లి ప్రేమ సరిగా పొందలేకుండానే, ఆమె అందించకుండానే వెళ్ళిపోయింది. ఆమె పొందకుండానే ఎందుకు ఇబ్బందుల్లోనే ఉండిపోయాడు రెండో కొడుకు. అలాగే ఉండిపోయాడు. అలాగే కోడలు కూడా ఎంత సేవ చేసింది, కానీ ఆ సేవకు తగ్గ ఆ ప్రేమను పొందలేకపోయింది. ఎక్కడ మొదటి బారి మొదటి కోడలేమో ఏ సేవ చేయకపోయినా అన్నీ మంచి మాటలే చెప్పించుకుంది ఆమెతో. అదృష్టం అంటే కొంతమందికి అలాగే ఉంటుందండి, కొంతమందికి ఇలా ఉంటుంది. భగవంతుడు మనం అందరం పావులం, ఇలా మనతో ఆడుతూ ఉంటాడు ఆయన. ఏం చేయలేం. Thank you, thank you very much.